Welcome to spot news. ఉపాధ్యాయ సంఘం ఫ్యాప్టో మనం అనంతపురం జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందర ధర్నా చేస్తున్నారు. ఈ ధర్నా ఎందుకోసం నిర్వహిస్తున్నారు, వీరి యొక్క డిమాండ్ ఏందని మనం ఒకసారి అడిగి నాయకులతో తెలుసుకుందాం.
మరి మిత్రులారా, సో మరి నా పేరు శ్రీనివాస్ నాయక్, అనంతపురం జిల్లా ఫ్యాప్టో చైర్మన్. రాష్ట్ర ఫ్యాప్టో సంఘం పిలుపు మేరకు ఈరోజు అనంతపురం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు వివిధ రకాలైనటువంటి విద్యారంగ పర సమస్య సమస్యలు మరియు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల యొక్క ఆర్థిక సమస్యలపై ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా మరి ఆర్థిక సమస్యలే కాదు, సో ఉపాధ్యాయులకి స్వేచ్ఛగా పాఠశాలల్లో పాఠాలు చెప్పడానికి కూడా ప్రభుత్వాలు మాకు సమయం ఇవ్వడం లేదు. సో అధికారుల యొక్క నిరంకుశ నిరంకుశ వైఖరిని మేమైతే ఫ్యాప్టో పక్షాన తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మరి ఈ ఆర్థికేతర సమస్యలే కాదు, సో ఆర్థికపరమైనటువంటి సమస్యలు దాదాపు ఆరు సంవత్సరాల నుంచి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల గురించి ప్రభుత్వాలు వాళ్ళ యొక్క డిమాండ్లను పెడచెవిన పెట్టి వాటి డిమాండ్లను నెరవేర్చకపోవడం మేమైతే చాలా తీవ్రంగా నిరసిస్తున్నాం. మరి ఆరు సంవత్సరాల నుంచి మాకు జీతభత్యాలు పెంచుకోకుండా, రావాల్సినటువంటి మూడు డిఏ పెండింగ్ డిఏలను ఇవ్వకుండా, వాటి బకాయిలు కూడా మాకు ఇవ్వకోకుండా పెండింగ్లో పెట్టడం, అలాగే తర్వాత ఇప్పుడు నాలుగో డిఏ కూడా రాబోతుంది. మరి టోటల్గా నాలుగు డిఏలు పెండింగ్లో ఉంచడము, తర్వాత పిఆర్సీ బకాయిలు అయితే పెండింగ్ ఉన్నాయి, దాదాపు ఇరవై వేల కోట్లు పిఆర్సీ బకాయిలు పెండింగ్ ఉన్నాయి. అవి కూడా ఇవ్వకోకుండా చెల్లించకుండా ప్రభుత్వాలు మీనావేశాలు లెక్కిస్తూ ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లను మభ్యపెడుతూ వాళ్ళ యొక్క పనులు గడుపుకుంటున్నారు తప్ప, మాతో వెట్టి చాకిరీ చేస్తున్నారు తప్ప డిఏలను ఐఆర్లను ప్రకటి ప్రకటి ప్రకటించకుండా ఉద్యోగ ఉపాధ్యాయులను తీవ్రంగా నిరసనకు గురి చేస్తున్నారు. మేము ఈ ఫ్యాప్టో పక్షాన ఒకటే డిమాండ్ చేస్తున్నాం, పెండింగ్ లో ఉన్నటువంటి ఇరవై వేల కోట్ల బకాయిలను వెంటనే చెల్లించాలి. మరి పదకొండవ పిఆర్సీ ముగిసి దాదాపు రెండు సంవత్సరాల కాలమైంది. ఇంకా మరి రెండు రెండు సంవత్సరాల కాలమైనా కనీసం ఆ పిఆర్సీ కమిషన్ కూడా ఏర్పాటు చేయకపోవడం, మరి ఐఆర్ కూడా ప్రకటించుకోకుండా ఉండడం, ప్రభుత్వం అసలు ఈ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల యొక్క డిమాండ్లను గురించి కానీ వాళ్ళ యొక్క బాధలను గురించి కానీ అసలు ఏ మీటింగ్లలో కూడా ఏ కేబినెట్లో కూడా చర్చించకపోవడం, దాన్ని తీవ్రంగా అయితే మేము ఫ్యాప్టో పక్షాన నిరసిస్తున్నాం. సో ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం మేము, ఉద్యోగ ఉపాధ్యాయులకు రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలు చెల్లించండి, తర్వాత పిఆర్సీ కమిషన్ ను పన్నెండవ పిఆర్సీ కమిషన్ వెంటనే నియమించండి. మరి పిఆర్సీ అమలు అయ్యే వరకు పన్నెండవ పిఆర్సీ అమలు అయ్యే వరకు థర్టీ పర్సెంట్ ఐఆర్ను వెంటనే ప్రకటించాలి. మరి ఉద్యోగ ఉపాధ్యాయులతో పాటు విద్యారంగంలో పాఠశాలలో స్వేచ్ఛగా ఉపాధ్యాయులను పాఠాలు చెప్పించడానికి అవకాశం ఇవ్వండి, విద్యేతర కార్యక్రమాలను ఉపాధ్యాయులను దూరంగా ఉంచాలని చెప్పి మేము ఈ ఫ్యాప్టో పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం. సో ఈ రోజు మేము జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. తదుపరి మాకు చర్చలకు పిలిచి మా సమస్యలను పరిష్కారం చేయకపోతే ఆగస్టు పన్నెండవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర స్థాయిలో మేము డిమాండ్కు ధర్నాకు పిలుపునిస్తున్నాం. సో ప్రభుత్వం ఇప్పటికైనా ఉద్యోగ ఉపాధ్యాయుల పెన్షనర్ల యొక్క వాటి యొక్క సమస్యలను పరిగణలోకి తీసుకొని మమ్మల్ని చర్చకు పిలిచి మా యొక్క డిమాండ్లను నెరవేర్చాల్సిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుసుకుంటాం.
రైట్, ఇప్పుడు ఏదైతే సార్ మనకు చెప్పినారో ఈ యొక్క సమస్యలు ప్రభుత్వం ఎక్కడైనా పరిష్కరిస్తుందని ఆశిస్తూ spotnews Habib, Anantapuram.
Ramachandra.